Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే రోజు నాలుగైదు రకాల టిఫిన్లు చేసే దుగ్గిరాల ఇంట్లో కావ్య శాంతకు చెప్పి ఆ రోజు ఒకటే టిఫిన్ చేయిస్తుంది, అది కూడా ఇడ్లీ. ఎందుకు ఇలా చేయించావని కావ్యని రుద్రాని, రాహుల్, ధాన్యలక్ష్మి అడిగితే ఇక నుండి రోజుకు ఒక టిఫిన్ మాత్రమే ఉంటుంది, డబ్బులు కానీ ఆహారాన్ని కానీ వృధా చేయడం నాకు ఇష్టం ఉండదు అని చెప్తే, అయితే నువ్వు ఇంట్లో చేయించకపోతే మాకేంటి నష్టం, మేము బయట ఆన్లైన్లో ఆర్డర్ చేసుకొని తింటాం నచ్చిందని చెప్పి ముగ్గురు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక రాజ్ కావ్య అదే టిఫిన్ తినేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారు. రుద్రాని వాళ్ళు టిఫిన్ బయట నుండి ఆర్డర్ చేద్దామని చెప్పి చూస్తే వాళ్ళ కార్డ్స్ మొత్తం కూడా బ్లాక్ అయి ఉంటాయి. ఇదేంటి ఇలా బ్లాక్ అయిపోయాయని ముగ్గురు చూస్తే ముగ్గురు కార్డ్స్ కూడా బ్లాక్ అయిపోవడంతో ఇది ఖచ్చితంగా ఆ కావ్య పనే అని అనుకుని ఇక ఆ పూటకి ఆకలితోనే ఉంటారు తినకుండా. ఇక మధ్యాహ్నానికి కావ్య చెప్పిన మెనూనే వంట చేసేస్తుంది శాంత. ఉదయం అంతా ఏమీ తినకుండా ఉన్న రుద్రాని వాళ్ళు ఇక మధ్యాహ్నానికి మాత్రం వండిన కూరతోనే నాలుగైదు రకాలు లేవు అని కూడా అడగకుండా ఉన్న వాటితోనే ఫుల్గా తినేస్తారు. ఇక ఇంతలో స్వప్న ఆన్లైన్ షాపింగ్ చేద్దామని చూస్తూ ఉంటే తనకు ఒక నెక్లెస్ బాగా నచ్చుతుంది. తన అకౌంట్లో తన అకౌంట్ కూడా బ్లాక్ చేసి ఉండడంతో అయ్యో ఇప్పుడు ఎలాగా, నాకు ఈ నెక్లెస్ బాగా నచ్చింది, ఇప్పుడు ఇది కొనుక్కోకపోతే స్టాక్ అయిపోతే పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే తనకు ఒక ఐడియా వచ్చి ఇక ఆ చెక్కు గుర్తుకొచ్చి చెక్కు తీసి దాన్ని పెట్టి ఆన్లైన్ షాపింగ్ చేసుకుని నెక్లెస్ అయితే ఇంటికి తెప్పించుకుంటుంది. దీన్నే రుద్రాని వాళ్ళు దూరం నుంచి చూసి ఇక వెంటనే ధాన్యలక్ష్మి దగ్గరకు వెళ్ళి రుద్రాని, ఇదెక్కడి న్యాయం, చూసావా చూసావా ఇంట్లో ఎంత దారుణం జరుగుతుందో అని అడిగితే ఏమైందో చెప్పు అని అంటుంది ధాన్యలక్ష్మి. మనకేమో కనీసం తినడానికి తిండి కూడా లేకుండా ఏమీ కొనుక్కోకుండా కార్డ్స్ అన్ని బ్లాక్ చేయించిన కావ్య వాళ్ళ అక్కకి మాత్రం కార్డు బ్లాక్ చేయలేదు, తనకు మాత్రం లక్షలు లక్షలు పెట్టి ఆన్లైన్ షాపింగ్ చేసుకుని నెక్లెస్ కొనుక్కుంది తెలుసా, చూసావా ఎంత వ్యత్యాసమో అని అంటే ఇక దాంతో చాలా కోపం వస్తుంది ధాన్యలక్ష్మికి. ఆ కావ్యని ఇంటికి రాని కడిగి పారేస్తాను అనుకుని సిద్ధంగా ఉంటుంది. ధాన్యలక్ష్మిని అలా అంత కోపంగా చూసిన రుద్రాని ఈరోజు ఇంట్లో పెద్ద బీభత్సమే చలరేగబోతోంది అనుకుని మురిసిపోతూ ఉంటుంది. ఇంతలో రాత్రి అవుతుంది. ఆఫీస్ వర్క్ ఫినిష్ చేసుకుని రాజ్ కావ్యలిద్దరూ ఇంటికి వస్తారు. అప్పుడే ధాన్యలక్ష్మి, వచ్చావా, నీకోసమే ఎదురు చూస్తున్నాను అని అంటే ఏమైంది చిన్నత్తయ్య అని అడుగుతుంది కావ్య. మా కార్డ్స్ అన్నీ బ్లాక్ చేసావా అని అంటే చేశాను అని అంటుంది కావ్య. ఎందుకు చేశావు అని రుద్రాని అడిగితే, మీరు ఇంట్లో చేసిన టిఫిన్ తినకుండా బయట నుంచి ఆర్డర్ చేసుకుంటామన్నారు, ఇలా డబ్బులున్నాయి కదా అని వృధాగా ఖర్చు చేయడం నాకు ఇష్టం ఉండదు, అందుకే కార్డ్స్ బ్లాక్ చేశాను అని చెప్తుంది. అప్పుడే ధాన్యలక్ష్మి, అవునా, అత్తింటి వాళ్ళందరి కార్డ్స్ బ్లాక్ చేసావు బానే ఉంది, మరి మాకో న్యాయం మీ అక్కకో న్యాయమా అని అడిగితే, నేను అక్క కార్డు కూడా బ్లాక్ చేశాను అని అంటుంది. మరి మీ అక్క ఆన్లైన్లో షాపింగ్ చేసి గోల్డ్ నెక్లెస్ ఎలా కొనుక్కుంది అని అడిగేసరికి స్టన్ అయిపోతుంది కావ్య. నెక్లెస్ కొనుక్కోవడం ఏంటి, తనకు డబ్బులు ఎలా వచ్చాయని ఆలోచిస్తూ ఇక స్వప్నని పిలిచి అడుగుతుంది కావ్య. అదేంటి కావ్య, నువ్వే కదా చెక్ ఇచ్చావు అని అంటుంది స్వప్న. దాంతో స్టన్ అయిపోతారు ఇంట్లో అందరూ. కావ్య కూడా పెద్ద షాకే తగులుతుంది. నేను చెక్ ఇవ్వడం ఏంటక్క అని స్వ కావ్య అడిగితే ఇక రుద్రాని అందుకొని, చాలు చాలు మీ అక్క చెల్లెళ్ళు నాటకాలు ఆపండి. బయట పడిపోయేసరికి ఇప్పుడు కావ్య ఏదో ఒక అబద్ధం చెప్పి తప్పించుకుంటుంది. ఇలా తన్నొకలా మమ్మల్ని ఒకలా చూస్తున్న ఇలాంటి వ్యక్తితో ఉన్న కావ్యకి ఇంటి తాళాలు ఇచ్చి తప్పు చేశారు నాన్న నిజంగానే. ఆ విషయం మీకు ఎప్పటికి అర్థమవుతుంది? మాకు కనీసం తినడానికి కూడా తిండి లేకుండా ఇంట్లో ఒకటే టిఫిన్ చేసి ఎండగట్టారు. కానీ ఆ స్వప్నకు మాత్రం లక్షలు లక్షలు పోసి నెక్లెస్ కొనుక్కోవడానికి ఇచ్చింది, మరి అప్పుడు డబ్బు వృధా కదా అని బీభత్సమైన గొడవ పెడుతుంది రుద్రాణి. అప్పుడే రాజ్ కావ్యతో, ఏంటిదంతా, ఎందుకు ఇలా చేశావు అని అడిగితే, అయ్యో ఏమండి నేను నిజంగా చెక్ ఇవ్వలేదు అని అంటే, అప్పుడే రుద్రాణి ఇక చాలమ్మ నీ నాటకాలు ఆపు అని అంటుంది. ఇకెంతలో స్వప్న అందుకొని, ఇక చాలు మీ అందరూ ఒకసారి ఆపితే నేను మాట్లాడతాను, అనవసరంగా మా చెల్లిని ఎందుకు బ్లేమ్ చేస్తున్నారు? కావ్య అందరి కార్డ్స్ బ్లాక్ చేసినట్టుగానే నా కార్డ్ కూడా బ్లాక్ చేసింది, అలా అని తనేం నాకు ఇప్పుడు చెక్ ఇవ్వలేదు, అయినా ఈ చెక్ నాకు ఇచ్చింది కాదు, అంతకు ముందెప్పుడో రాహుల్ ఏవో అవసరాల కోసం డబ్బులు అడిగితే ఇచ్చిన చెక్కు, అది తను దాచుకున్న అది తను దాచుకోవడం నేను చూశాను. ఇక బీరువాలో వెతికితే ఆ చెక్కు కనిపించింది, ఆ చెక్కు తీసి నేను షాపింగ్ చేసుకున్నాను అనేసరికి రుద్రానికి రాహుల్కి పెద్ద షాకే తగులుతుంది. ఓహో నాకే ఎసరు పెట్టావా అనుకుంటూ ఉంటాడు రాహుల్. నా పర్మిషన్ లేకుండా ఎందుకు తీసుకున్నావు అని రాహుల్ అడిగితే, ఇదేమైనా నీ సొంత ఆస్తా నీ పర్మిషన్ తీసుకొని చేయడానికి? ఏంటి ధాన్యలక్ష్మి ఆంటీ, ఒక చిన్న అవకాశం దొరికింది కదా అని మా చెల్లిని అంతంతలేసి మాటలు అంటున్నారు. తను ఎప్పుడు ఒకరినొకలా ఒకరినొకలా చూడదు, ఇప్పటికైనా జరిగిందేంటో అర్థం చేసుకోండి. సారీ కావ్య, అనవసరంగా నా వల్ల నువ్వు మాటలు పడ్డావు అని అంటే ఇక సైలెంట్ అయిపోతుంది కావ్య. అప్పుడే అపర్ణ, ఇప్పటికైనా అర్థమైందా, నా కోడలు ఎప్పుడూ తప్పు చేయదు, ఈసారి ఒక మాట అనే ముందు సరిగ్గా ఆలోచించుకొని మాట్లాడడం నేర్చుకో రుద్రాణి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. Thanks for watching.